ఓం అస్మద్గురుభ్యో నమః. కర్కటే లక్ష్మీనారసమార్భామనమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం ఇరవై పాసురం అనుసంధానం చేసుకున్నాం. కర్కటే పూర్వ పాల్గుణ్యం తులసి కార్ణోద్భాం పాండే విశ్వామరం గోదామందే శ్రీరంగనాయకం. ఆండాల్ తిరువడిగళే శరణం. முப்பத்து மூவர் அமரர்க்கு முன் சென்று கப்பும் தவிர்க்கும் கசையே கலே துயிலேசாய் செப்பமுடையாய் திருளுடையாய் செத்தார்க்கு வெப்பம் கொடுக்கும் இமல துயிலேசாய் செப்பன்ன வெண்முலை செவ்வாய் சிறுமருங்கல் நப்பின்னை நங்கை ரங்காய் திருவே துயிலேசாய் புக்கமும் தட்டோலியும் தந்தன் மணாளனை இப்போத்தே எம்மாய் நீராட்டிலோரெంభావాయ్. ఓం సర్వే దేవాయత్రైకం భవంతి సర్వే హోతారో అంటుంది వేదం. నీలాదేవి గోపికల ప్రార్థన మేరకు లేచి వచ్చి తలుపులు తీసింది. గోపికలంతా ఆమెతో కలిసి లోపలున్న స్వామి దగ్గరికి వెళ్ళారు. ఇంతకుముందు ఎందరినో రక్షించిన ఓ స్వామి, ఈరోజు మమ్మల్ని కూడా రక్షించవు అంటూ అంతకుముందు తనను ఆశ్రయించిన వాళ్ళని భగవంతుడు కాపాడిన విధానమును కాపాడిన విధానమును మెచ్చుకుంటున్నారు. ముప్పై మూడు కోట్ల దేవతలు రక్షించిన ఓ బలశాలి, పరాక్రమవంతుడా, దయగలవాడా, అసత్యమాడనని మాట ఇచ్చావు కదా, నిన్న శరణ వేడిన వాళ్ళు రక్షిస్తానన్న వాడావు కదా, ఓ కృష్ణ నిద్ర మేలుకో. అందరిలోనూ ఉండే స్వామి, నిద్ర లేపటానికి వచ్చిన మమ్మల్ని మీతో లేచుకోవయ్యా. మా నోముకు కావలసిన అద్దము మొదలైన వాటిని ఇచ్చి నీ ప్రియుడైన ఆ కృష్ణయ్యతో కలిసి వచ్చి మీతో పాటు మమ్మల్ని కూడా స్నానం చేయించు తల్లి, మేము చేసే ఈ నోము సఫలం చేయించు తల్లి అంటూ గోపికలు ప్రార్థిస్తున్నారు నీలాదేవిని. ముప్పై మూడు కోట్ల మంది దేవతలంటే అది అసంఖ్య, అది సంఖ్య కాదు, దేవతా వర్గ సంఖ్య. ఈ ప్రపంచ రక్షణ భారం మోసేవాళ్ళు ఎనిమిది మంది మా వసువులు, పదకొండు మంది రుద్రులు, పన్నెండు మంది ఆదిత్యులు, ప అశ్విని దేవతలు ఇద్దరు, మొత్తం ముప్పై మూడు మంది. మాకు స్నానానికి కావాల్సిన వాటితో పాటు తర్వాత అవసరమైన అద్దము, విష్ణుకర్ర కూడా ఇవ్వాలి. అద్దము నుంచి మా అద్దములో మనని చూసి మనం మనం చూసుకుంటాం. మనకు కావ మనను చూపించే మంత్రరూపమైన అద్దం విష్ణుకర్ర అంటే నమః అనే శబ్దం. స్వామి నేను నీ వాడని అనే భావాన్ని మాకు కలిగించి అనుగ్రహించని ప్రార్థిస్తూ నీలాదేవి స్వామిని కూడా ఈ పాశ్రమంలో మేల్కొల్పుతున్నది. కర్కటే.